అరుణాచలేశ్వరాయ నమః. మదనపల్లి పట్టణ ప్రజలకు విజ్ఞప్తి ఏమనగా, నేను ప్రతి నెల అరుణాచలానికి పౌర్ణమికి బస్సులు వేస్తున్నాను. సొసైటీ కాలనీ రాములగుడి దగ్గర నుంచి ప్రతి పౌర్ణమికి బస్సులు బయలుదేరతాయి. ఈ నెల ఇరవైవ తేదీ గురు పౌర్ణమి సందర్భంగా బస్సులు వేయడం జరిగింది. రాను పోను ఎనిమిది వందల రూపాయలు తీసుకుంటున్నాము. అందరికీ ఒక పూట మంచి ఉచిత భోజనము ఏర్పాటు చేయడం జరిగింది. భోజనంతో పాటు స్నాక్స్, వాటర్ బాటిల్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని భక్తులందరూ సద్వినియోగం చేసుకోండి. ప్రతి మంచి భోజనంతో పాటు మంచి సౌకర్యం కల్పిస్తూ భక్తులను పుష్ బ్యాక్ సీట్లు అరేంజ్ చేయడమైంది. మంచి బస్సులు కాబట్టి మీరందరూ సద్వినియోగం చేసుకొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఓం అరుణాచలేశ్వరాయ నమః. బుక్ చేసుకోవాల్సిన భక్తాదులు నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి బుక్ చేసుకోగలరు. నా phone number eight nine eight five seven two double three seven six. ఇంకొకసారి eight nine eight five seven two double three seven six. ఈ నెంబర్కి అరుణాచలానికి బస్సుకు టికెట్లు బుక్ చేసుకోగలరని ప్రార్థన. నమస్కారం.